Praise the lord. మహాఘనుడును పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి ఏడు మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప మీకును మీ కుటుంబములకును నిత్యము తోడయుండునుగాక. ఆమేన్. దేవుని కృపావాత్సల్యమును బట్టి ఆయన ప్రతి ఉదయకాలము వేళ మనకు క్షేమాన్ని అనుగ్రహిస్తూ ఆయన జీవము గల మాటలు వినే భాగ్యాన్ని అనుగ్రహించినందుకై మనమెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలుగా ఈ దినం వాక్యము విని మేలు పొందడానికై మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తనా గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరవ చరణం. మనుషులు ఒట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రార్థన. పరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కనికరము చొప్పున మాతో మీరు ప్రతిదినం మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినము కూడా మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా వినగలిగినటువంటి చెవి మాకు అనుగ్రహించండి. మీ మాటలు మమ్ములను ఆత్మీయముగా వర్ధిల్ల చేయునట్లుగా బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వారి కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి. బలహీనులైన వారిని బలపరచండి. రోగులను స్వస్థపరచండి. ఆర్థిక సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తండి. ఏ ఏ అక్కరలు నీ ప్రజలు కలుగున్నారో మీ చిత్తానుసారముగా ఆ అక్కర్లను తీర్చండి. గర్భఫలము లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు జరుగునట్లుగా కృపచూపండి. ఈ దినమున పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి దీర్ఘాయువును అనుగ్రహించండి. మరణ దుఃఖముతో ఉన్న కుటుంబాలకు ఓదార్పును అనుగ్రహించండి. విధవరాండ్రను, అనాథలను బీదలను జ్ఞాపకం చేసుకుని వారికి సహాయము దయచేయండి. నశించు ప్రతి ఆత్మ రక్షింపబడునట్లుగా కృపచూపండి. రక్షింపబడిన వారు పడిపోకుండా సహవాసాలలో వారిని స్థిరపరచండి. మేము వెళుతున్న మార్గములను సరళపరిచి ఆధ్యాత్మికముగా మా ఎడల మీ కనికరముతో నింపి నడిపించుమని, దుష్టుని యొక్క బంధకాలలో నుండి విడుదల కలిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో కీర్తనా గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరవ చరణాన్ని చదువుకున్నాం. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా, వారు ధనమును కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు అని దావీదు భక్తుని ద్వారా ఒక ఆత్మీయ పాఠాన్ని ప్రభువు మనకు నేర్పుతున్నాడు. మనుషుని యొక్క జీవితం లేక మనుషుని యొక్క నడవడిక ఎలాంటిదో మనము గమనిస్తున్నాం. మనుషులు నీడవలే తిరుగులాడుతున్నారు అంటాడు. నీడ మనిషి ఎటు వెళితే అటుగా తన వెనకాలే వెళుతుంది కానీ దానిలో జీవము లేదు. మనుషుడు కూడా ఎటుబడితే అటు తిరుగుతున్నాడు గాని తాను ఎందుకు తిరుగుతున్నాడో ఎందుకు వెళుతున్నాడో అర్థం కానటువంటి ప్రయాణాలు ఉన్నాయి. తొందరపడుతున్నారు కానీ వారి తొందరపాటు గాలికే అన్న సంగతి మర్చిపోతున్నారు. చాలా పర్యాయాలు తొందరపడడం వల్ల అనేక కుటుంబాలు పాడైపోతున్నాయి. విశ్వాస జీవితము కూడా దెబ్బతింటుంది. నేను అనేక పర్యాయాలు సంఘములో కానీ వ్యక్తిగతముగా కానీ మనుషులకు చెబుతూ ఉంటాను, ఏ విషయములో కూడా తొందరపడవద్దు, కాస్త ఓర్పు కలిగి సహనముతో ఉంటే సమయం వచ్చినప్పుడు దేవుడే మన పక్షాన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు అని. కానీ చాలామంది ఓర్పు లేక, సహనముతో కనిపెట్టలేక తొందరపడిపోతూ వాళ్ళు వాళ్ళకున్న దానిని పోగొట్టుకుంటూ ఉంటారు.
తొందరపాటు అనేది గాలికే తప్ప అది దేనికి పనికిరాదు. కనుక ఒకవేళ నీ విషయములో భౌతికముగా కానీ ఆత్మీయముగా కానీ ఏదైనా ఒకటి ఆలస్యమవుతుంది అంటే సహనముతో కనిపెట్టాలి, ఓర్పు కలిగి ఉండాలి. విలాపవాక్యముల గ్రంథమునందు యిర్మీయా మాట్లాడుతూ నరులు ఓపిక కలిగి ఉండుట మంచిది అంటాడు. మన జీవితములో ఓర్పు అనేది గొప్ప కార్యాలను చేస్తుంది. ఓర్పు లేకపోతే మనుషుని ప్రయాసంతా కూడా నిష్ప్రయోజనమే. మనుషుని యొక్క ఆశలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. నీ ఉద్యోగములోనే కానీ, నీ ఇంటిలోనే కానీ, నీకున్న సమస్యలలోనే కానీ నువ్వు సహనము కలిగి ఓర్పుతో నువ్వెదురు చూస్తే దేవుడు ఖచ్చితముగా దాని ఫలితాన్ని నీకిస్తాడు. మనుషులు ధనము కూర్చుకుంటారు గాని అది ఎవనికి చేజిక్కుతుందో తెలియదు అన్నాడు. నిజమే కదూ. మనుషులు ప్రయాసపడి పోగు చేస్తా ఉన్నారు. అయితే పోగు చేసిన దానిని అనుభవించడానికి వానికి ఆయుష్ ఉండదు. ఎవరో ఒకరు పోగు చేసినది ఎవరో పాలు అయిపోతుంది. అది ఎందుకు అనేది ఆ మనిషికు తెలియదు. తెలిసినా కూడా పోగు చేసే పనిని ఆపడు. కారణం, మనుషు మనుషుడు ఆశాజీవి. ఏదో సంపాదించేయాలని, ఏదో కూడబెట్టేయాలని, ఏదో తాను గొప్పవాణ్ణి అనిపించుకోవాలని, ధనమే మూలం అని చాలామంది ఆశపడుతూ ఉంటారు. ఈ ఆశ ఈ మధ్యన దైవజనుల్లో కూడా ప్రారంభమై వారు కూడా పోగు చేయడం నేర్చుకుంటున్నారు. కానీ జాగ్రత్త సుమ, దేవుని లేఖనం ప్రకారం ధనమెక్కడ ఉండునో నీ హృదయం అక్కడ ఉండును అని వాక్యాన్ని మరచిపోతున్నాం. ఈరోజున హృదయం దేవుని దగ్గర లేదు, దేవునితో సహవాసము లేదు. కారణం, మనుషుడు ధనాపేక్షకుడైపోయాడు. అయితే ధనాపేక్ష వలన మనిషి కంటికి తృప్తి అనేది ఉండదు. ఎంత సంపాదించినా ఇంకా సంపాదిస్తే బాగుండు అనే ఆశే. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనములు. ద్రవ్యము నపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధినపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారును ఎక్కువగుదురు. కన్నులారా చూచుటయేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తన ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. దేవుని లేఖనమును బట్టి ధన సమృద్ధి చేత ప్రయోజనమేమీ లేదట, నిద్ర పట్టదు అంటాడు. అంటే దాన్ని కన్నులారా చూడడమే, నా దగ్గర ఇంతుంది అని అనుకోవడమే గాని తన కడుపునకు కావలసినటువంటి భోజనం ఆ గుప్పుడు మెతుకులే తినగలడు. దేవుని పిల్లలుగా మనము కష్టపడేది ఎవరి పాలవుతుందో, మనము కూడబెట్టి కూడబెట్టి ఎవరికి దాన్ని ఇచ్చివలసి వస్తుందో ఆలోచించండి. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో దేనికి మనము చోటిస్తున్నాం, దేనికి మనము ప్రాధాన్యత ఇస్తున్నాం? దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకెంత ధన సంపాదన ఇచ్చినా, నీవు ఏ స్థితిలోకెళ్ళినా వాటి మీద నీ మనసు ఉండకూడదు. అవి దేవుడిచ్చాయి గనక దేవుని పరిచర్య కొరకు, నా కుటుంబ క్షేమము కొరకు నేను వాడతాను అని చెప్పి వాటిని ఉపయోగించాలే కానీ నేనెంత ధనవంతుణ్ణి, నా దగ్గర ఎంతుంది అని ఏనాడు కూడా గర్వపడకూడదు. నేటి దినములలో అనేక మంది ధనాశ చేత దేవునినే విడిచిపెట్టిపోయిన వారు అనేక మంది ఉన్నారు. ధనాపేక్ష మనుషుణ్ణి దేవునికి దూరము చేస్తుంది. ధనాపేక్ష వల్ల మనుషుడు కీడులో పడుతున్నాడని దేవుని యొక్క లేఖనం బోధిస్తుంది. అయితే ఎన్ని వర్తమానాలు విన్నా, ఎంతగా దేవుని యొక్క లేఖనాలు చదువుతున్నా మనుషుడు సమయమొచ్చేలకి అదే బలహీనతలో పడుతున్నాడు. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం తొమ్మిది నుండి, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టి మనుషులను నాశనములో నష్టములోను నాశనములోను ముంచివేయును. వాక్యాన్ని ఎరిగి కూడా వాక్యమునకు విధేయులు కాకుండా లోకాశలలోనికి వెళితే మనమెంతగా ఆత్మీయతలో పడిపోతామో పరిశుద్ధాత్మదేవుడు లేఖనముల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. గనుక దేవుని పిల్లలుగా కడవరి దినములలో జాగ్రత్తగా ఉండి మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుందాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవము గల మా దేవా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విన్న వాక్యము మా హృదయములో ఫలింపు దయచేయండి. వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారి ఆధ్యాత్మిక జీవితాలు వర్ధిల్లునట్లుగా కృపాక్షేమములు అనుగ్రహించి నడిపించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.